మరి దేవుడి దగ్గర ఈ ఈ కవచాలు ఉన్నాయి, దేవుడి దగ్గర మనం కొనుక్కోవాలి. ఎట్లా కొనుక్కోవాలి? ఏం లేదు, సింపుల్గా మోకరించి ప్రార్థన చేయటమే. అయ్యా నా కుటుంబంలో ఈ యొక్క శక్తులు ఉన్నాయి, నా కుటుంబంలో ఈ గలిబిలి ఉంది, అయ్యా మా యొక్క ఇరుగు పొరుగు వారి మధ్య ఇటువంటి వివాదం ఉంది, అయ్యా సహాయం చేయండి, మేము సహోదరులుగా మారాలి, మాకు సమాధానం కావాలి, అయ్యా మా మా కుటుంబంలో ఉన్న ఈ గలిబిలిని తీసివేయండి, మనం శాంతిగా బతకాలి, ప్రశాంతమైన జీవితాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి మోకరించి దేవుణ్ణి ప్రార్థిస్తే దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఇస్తాడు. మనం ఎప్పుడైనా చేసాం అట్లా ప్రార్థన? చేయలేదు. కానీ ఇలా ఉన్నాయని అందరికీ చెప్పుకుంటాం, అంతేనా? చెప్పుకుంటే ఏమీ రాదు. ఎవరన్నా వచ్చి తీరుస్తారా ఈ ఈ సమస్య? ఎవరు తీర్చేది? దేవాది దేవుడు మాత్రమే. కాబట్టి మనం దేవునికే ముఖ్యంగా ఈ మాటలు చెప్పాలి. అందరు తలలు వంచి కళ్ళు మూసుకొని చెప్దామా? అందరూ ప్రార్థన చేద్దాం.